దివ్యాంగులు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే ఏదైనా సాధించగలరని తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగ క్రీడాకారులకు కల్పిస్తున్న ఉద్యోగాలు, రిజర్వేషన్లు, సౌకర్యాలపై దివ్యాంగులకు అవగాహన కల్పించేందుకు చేపట్టిన అవగాహన కార్యక్రమాలకు సంబంధించిన వాల్ పోస్టర్ను తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగులు ఆత్మవిశ్వాసంతో ఉండాలని, అప్పుడే ఏదైనా సాధించగలరని తెలియజేశారు. ముఖ్యంగా దివ్యాంగులు క్రీడాకారులుగా ఎదగడం వలన పారా స్పోర్ట్స్లో పాల్గొని ఉద్యోగాలు పొందవచ్చునని, రాష్ట్ర ప్రభుత్వం కూడా దివ్యాంగ క్రీడాకారులకు ఉద్యోగాలు కల్పిస్తుందని తెలియజేశారు. అవగాహన పెంచుకొని దివ్యాంగులు క్రీడాకారులుగా ఎదగాలని కోరారు. దివ్యాంగులకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా తాను అందించడానికి సిద్ధంగా ఉన్నానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పారా స్పోర్ట్స్ అథారిటీ క్రీడాకారులు జీవన్ కుమార్, కృష్ణమూర్తి, సురేష్, రామస్వామి, మోహన్, శ్రీనివాసులు, మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
అదే కాకుండా మీకు అందరికీ చాలా మందికి అవగాహన లేదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్ ఈ గేమ్స్లో ఆడి దానివల్ల వాళ్ళకి వచ్చే ప్రయోజనాలు ఏంటంటే రేపు ఉన్నటువంటి జాబ్లో కూడా ఈ యొక్క సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తాయనేసి అని చాలా మందికి అవేర్నెస్ లేదు దానిపైన. సో కాబట్టి ఎప్పుడు కూడా వాళ్ళు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా దేంట్లో కూడా మేము తక్కువ కాదని చెప్పేసి అని ముందుకు రావాలని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా వాళ్ళకి అండగా నిలిచి అన్ని విధాలుగా సపోర్ట్ ఇస్తూ జరుగుతుంది. సో కాబట్టి ఇట్లాంటి గేమ్స్లో ఆడి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి దీని ఉన్నటువంటి ఉపయోగాన్ని 100% యూటిలైజ్ చేసుకుంటే వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళ ఎదుగుదలకు కావచ్చు, వాళ్ళ కుటుంబ ఎదుగుదలకు కావచ్చు, ఈ సర్టిఫికేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఖచ్చితంగా వాడుకోవాలని అనేసరిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. పారా స్పోర్ట్స్ని ఘనవిజయం చేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you very much.